Hello guys, welcome to our channel. Guys, ఈరోజు వచ్చేసి అయితే పార్ట్ త్రీ గాయస్. నేను వచ్చేసి అయితే మీకు ఏం చెప్పాలంటే ఒక కార్ షోరూమ్ స్టక్ అవుతుంది గాయస్. మీకు వచ్చేసి అయితే కార్ షోరూమ్ మరియు ఒక స్మాల్ ఫారెస్ట్ గురించి అయితే మీకు చెప్పాను. ఈరోజు వచ్చేసి అయితే ఏంటంటే ఈరోజు వచ్చేసి అయితే ఒక పార్కును ఒక బిగ్ ఫారెస్ట్. మళ్ళా రేపు పార్ట్ ఫోర్లో వచ్చేసి అయితే ఒక హౌస్ ఒక ఏరోప్లేన్ ఏరోప్లేన్ అంటే ఎయిర్పోర్ట్కి అయితే తీసుకోపోతాను గాయస్. ఎయిర్పోర్ట్కి వచ్చేసి అయితే లాస్ట్ పార్ట్. ఓకే గాయస్, వీడు కూడా వస్తుండు మన వచ్చిన కానీ చూస్తాను గాయస్, ఏమో మాట్లాడుతాడు చూపిస్తానండి.
काम हो तो बताओ बेटा, आज बहुत।
ఓకే, వీడు మనతో వస్తా అంటాడు గాయస్ ఎక్కడికో. ఓకే, మనమైతే తీసుకొని పోదాం గాయస్. మనడు చాలా వస్తుండు గాయస్. ఇప్పుడు వచ్చేసి అయితే మనం వెహికల్స్ దగ్గరికి అయితే వచ్చేసా. చూసినట్లు వచ్చేసి అయితే మన కార్ అయితే ఉంది గాయస్. మనం ఒకటి మర్చిపోయినాం, నిన్న గ్యారేజ్లో వచ్చేసి అయితే సర్వీసింగ్ అయితే ఒకటి ఇచ్చాను. కార్ కూడా ఎక్కట్లేదు గాయస్, ఊరికే ఊరికే చెక్కుతాడు. ఇప్పుడు మనం పోదాం గాయస్ పట్టుకొని. మనం లొకేషన్ పెట్టుకోలేదు గాయస్, మర్చిపోయాను. Park location guys. Okay guys, మనం వచ్చేసి అయితే పార్క్కి అయితే బయట. ఓ my God, చేస్తాం గాయస్, మళ్ళీ కేసు పెట్టే ఇక పోలీసు వాళ్ళకు. ఓకే, మనం వచ్చేసి అయితే వెళ్తున్నాం పార్క్. మనకి ఎవడు వచ్చి నన్ను గుద్దుకుంటూ కూడా గాయస్. బాబు అసలుకి ఖాళీ బురాని ఉంటుంది. బాగానే జస్ట్ మిస్, మనం దాని కింద పోయి గుద్దుకున్నట్టున్నాం గాయస్. వచ్చేసి ఏం భయం లేకుండా మంచిగా కూర్చున్నాడు గాయస్. ఇప్పుడు చూసిండ్రా ఎట్లా కూర్చున్నాడు, ఏం భయపడకుండా. ఇలా భయపడద్దు గాయస్ మనం కూడా, ఎందుకంటే మనం కార్ డ్రైవర్ కాబట్టి మనం భయపడాలి కొంచెం, ఎందుకంటే కాపాడాల్సింది మనమే కాబట్టి. అన్నా నువ్వు పోతావా ముంగట? చివరి రెండు ముంగటో లారీ వెనకాల ఒక్క లారీ చెప్పాలి. దాన్ని బాబు ఆగండి ఫ్రెండ్స్ ఒక్క నిమిషం. వచ్చేసి హారన్ కొడతాడు. వాము వెనకాలనే ఆవురా తమ్ముడు, బయటికి రారా.
గాయస్ మనం వచ్చేసి అయితే మనం ఎగ్గి బయటకు వచ్చినాం. ఆడు ఉరుక్కుంటూ ఆడు పోలీస్ స్టేషన్ ఉరుకుతాం, మనం వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. గాయస్ మనం వచ్చేసి అయితే పార్క్ పక్కనే ఉన్నది చూసినట్లయితే. వచ్చేసి అయితే స్లో మోషన్ అని అర్థాన్ని ఇక మనం పోదాం గాయస్. సంవత్సరం వచ్చేటట్టు కానీ ఆగు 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 గుద్దుకుంటూనే పోతాడు గాయస్ బస్సోడు. బస్ బాగున్నది బస్సోడు. అరే పారా బస్సోడు అని వెనకన్నా వస్తాను. ఆవిడ ముంగట వచ్చి మళ్ళీ ఇస్తాడు ఎందుకు గాయస్ వీడు. చూసిరా గాయస్ ముంగట వచ్చి పిచ్చ పిచ్చ చేసిండు నాకు పడేసిన గాయస్ డైరెక్ట్. అలా తమాషా చేస్తాడు గాయస్ వీడు వచ్చి. గాయస్ నా మొబైల్ వచ్చేసి అయితే కొంచెం కొంచెం స్టక్ అవుతుంది గాయస్, మీరు అయితే ఏమనుకోకూడదు. కొంచెం కొంచెం వచ్చేసి అయితే హ్యాంగ్ అయితే అవుతుంది గాయస్. మనం వచ్చేసి అయితే నిన్న కూడా ట్వంటీ బ్యాటరీ ఉన్నది, ఈరోజు కూడా సేమ్ టైం ట్వంటీ బ్యాటరీ ఉన్నది గాయస్. ఇదే గాయస్ ఆ పార్క్ వచ్చేసి చూసిరా చెట్టు ఎట్లా పెట్టిండు. అబ్బా మంచోరు ఎవడు చెట్టు పెట్టినోడు, పెద్ద పెద్ద చెట్లు గాయస్. కానీ ఒకటే కాడు ఉన్నాయి చెట్లు, అంత లేవు. ఇదంతా బైక్ మరియు కొన్ని నడుచుకోవడానికి అయితే పెట్టిండు పార్కు. ఇలా మనం ఓ ఇదేంటి గాయస్ వీడికి ఇంత పెద్ద రోడ్డు పెట్టిండు, ఫోర్ సైడ్స్ రోడ్డు పెట్టిండు మొత్తం నాలుగు దిక్కులు అయితే వచ్చేసి రోడ్డు పెట్టిండు. ఇక్కడ మనం అయితే కూర్చోరాదు గాయస్. వీడు ఎవడు గైస్ వీడు అంత పిచ్చి పిచ్చి చేస్తాడు, నా కాలు కొడతావారను ఏం పొట్టు పొట్టు చంపిన గాయస్, అంత పిచ్చ పిచ్చి చేసిన కోపం తీసి. గాయస్ మనం నెక్స్ట్ వచ్చేసి అయితే ఫారెస్ట్ మనకు వచ్చేసి అయితే గ్యారేజ్లో అయితే ఒక చిన్న పని ఉన్నది, మనం దాన్ని చూసుకొని అయితే వెళ్దాం. అదే నువ్వు వస్తారా లేకపోతే నేను కారు నుంచి గుర్తుతాను. ఎక్కురా ఎక్కురా నువ్వు నా కారు కొట్టావు పైసలు నా దగ్గర. అసలు గాయస్ నిన్న మనం వచ్చేసి ఒక కార్ అయితే కొన్నాం కానీ ఆ కార్ అయితే కూడా ఎత్తుకపోయింది. ఆ ఫుల్ వీడియో అయితే పెడతా, సిస్టంలో రికార్డ్ అయింది. సారీ మనుషులను గుద్దితే పైన పడేటట్టున్నాడు గైస్ ఇటు. ఓకే గాయస్ మనం వచ్చేసి అయితే గ్యారేజ్కి అయితే బయలుదేరాం. ఇప్పుడు ఫాస్ట్ గ్యారేజ్ లోపలికైతే చూడాలి. తర్వాత ఏం రోడ్డు గైస్ గింత పెడతాడు రోడ్డు ఎప్పుడన్నా? నింపిండు రోడ్డు మొత్తం క్రాసు కొంచెం నింపక ఫుల్ నింపిండు క్రాస్ రోడ్డు. ఓకే, మనం వచ్చేసి అయితే దగ్గరికి అయితే వచ్చేసాను. ఆ, అయ్యో గాయస్ మనం దాటిపోతాను, మనం గ్యారేజ్ అయితే దాటిపోతాను. అంటే మనం తప్పు రూట్లో వచ్చినాం గాయస్ గ్యారేజ్కి వచ్చేసి అయితే.
ఈ రూట్ కాదు, ఆ రూట్. ఇట్లకి పోవాలి లేకపోతే చూస్తున్నా గైస్, ఇట్లా హారన్ కొడుతాను ఒక్కొక్కడు, పిచ్చి లేచిపోతుంది నాకు. ఓ గాయస్, ఇక్కడ వచ్చేసి మన గ్యారేజ్ అయితే పోతుంది. ఇప్పుడు మనం ఇట్లకెళ్ళి చెప్పుకొని వచ్చేసి అయితే మనం ఓ మంచోరు పెట్టిన. ఓకే గాయస్, మన వచ్చేసి అయితే గ్యారేజ్ అయితే వచ్చింది. అయ్యో ఇదంతా నాకు గాయస్ గాయస్ ఇక్కడ మనకు బండి అయితే కొంచెం సర్వీసింగ్ అయితే ఇచ్చేస్తా. మనం ఇక్కడ సర్వీసింగ్కి ఇచ్చి మనం వెళ్ళిపోదాం. నేను వస్తావరా లేకపోతే లేదు. మన బండి అయితే కొంచెం సర్వీసింగ్ అయితే ఉంది, ఇచ్చేసాం బండి వచ్చేసి. ఇప్పుడు మనం ఎలా వెళ్దామంటే బస్సులో అయితే వెళ్దాం గైస్. ఆగురా, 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 నేను వస్తాను బస్. గ్యాస్ మన బస్సు ముంగట అయితే నిలబడ్డాం. ఇది వచ్చేసి అయితే బీపీ ట్రావెల్స్ అట. ఓ అరే బస్సు పోతుంది, బస్సు కూడా బస్సు పోతుంది. అవురా అవురా గాయస్, బస్సు అయితే పోతుంది మనది ఎక్కకుండా. ఆపరా ఆపరా అర్థం ఆపరా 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 ఆపరా. గాయస్ నేను వచ్చేసి అయితే బస్సు అయితే జరుగుతుంది చూసినట్లయితే. బా మనం సాధించాం గాయస్. అరే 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 కొట్టుకుంటా పోకురా బాయ్. ఆగు ఆగు నువ్వు ఆగు, అరే బాయ్ నువ్వు ఆగు బాయ్, నువ్వు ఎక్కువ చెప్తాను. ఓకే గాయస్, మనం బస్సు అయితే ఎక్కుతున్నాం. డ్రైవింగ్ మనమే, మనం గుద్దుకుంటాం కాబట్టి బస్సు మనం తీసుకుందాం. ఓకే గాయస్, మనం వచ్చేసి అయితే మన బస్సు అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి అయితే మన నెలనెత్తలేడు, ఇటు వత్తలేడు. అరే బాయ్ నువ్వు వత్తరా లేకపోతే లేదు, బస్సు పట్టుకో. ఓకే గాయస్, మనం వచ్చేసి అయితే ఇప్పుడు స్మాల్ ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాం. స్మాల్ ఫారెస్ట్ చూసినట్లయితే ఇక్కడ స్మాల్ ఫారెస్ట్ అయితే ఉంది గాయస్. దాంట్లోనే ఒక హౌస్ అయితే ఉందన్న కదా, ఆ హౌస్ కూడా చూపిస్తా. ఎక్కురా బస్ ఎక్కితే. ఓకే గాయస్, మనకు వచ్చేసి అయితే బండి అయితే ఉన్నది. మనోడే తెలుసు బండి ఇస్తాడు ఏమంటే బండి వచ్చేస్తే చింటును ఏంద్రా మామని గుద్దుతాను వచ్చి.
గాయస్ మనం వచ్చేసి అయితే ఓకే మనం ఈ దగ్గరనైతే బండి తీసుకుందాం. ఏ చింటూ లేరా లేరా అన్నప్పుడు లేవను బస్ కింద మారుతాం. ఓకే గాయస్ మనం వచ్చి చిన్న బండి. ఓకే గాయస్ మనం వచ్చేసి అయితే మన బండి మన బండి దగ్గరికి మనం నెక్స్ట్ ఇప్పుడు డైరెక్ట్ పోవాల్సింది ఫారెస్ట్కి. గాయస్ రేపు వచ్చే వీడియో వచ్చేసి అయితే ఫైనల్ పార్ట్ అయితే వస్తుంది. ఆహా రేపు గాయస్ ఎల్లుండి పార్ట్ ఫైవ్ ఫైనల్ పార్ట్ మనమైతే వెళ్తున్నాం. ఇదేంటి గాయస్ సౌండ్ బాగా వస్తుంది, తక్కువ స్పీడ్ పోతుంది, స్పీడ్ పోతుంది గాయస్. సైకిల్ అన్నా దాటాలి కనీసం. సైకిల్ వచ్చేసి అయితే మనం గుద్దినామని చైన్ అయితే పడ్డది డైరెక్ట్. గాయస్ మనం వచ్చేసి అయితే వెళ్తున్నాం. మనం వచ్చేసి అయితే కొంచెం స్లో గాయస్ బండి అయితే ఇది మైలేజ్ తెలియదు ఎక్కువ. ఓకే గాయస్ ఇది వచ్చేసి అయితే బిగ్ అంటే బిగ్ ఫారెస్ట్. బిగ్ అంటే ఇదే గాయస్, బిగ్ అంటే బిగ్ ఫారెస్ట్. ఇలా లయన్స్ జంతువులు అయితే ఉంటాయి గాయస్ ఈ ఫారెస్ట్లో. ఇప్పుడు మనం చూసుకుంటూ పోతే మనకు కనబడతాయి జంతువులు. మనం వచ్చేసి అయితే ఒక ఇల్లు అన్న కదా గాయస్, ఆ ఇల్లు ఇక్కడనే ఇక్కడ ఎక్కడనే ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది గాయస్ ఇల్లు వచ్చేసి అయితే. ఇక్కడ వచ్చేసి అయితే ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు ఎక్కడ అంటే ఇగో మన ఫ్రెండ్ అయితే కనబడేది గాయస్ ఆ ఇల్లు. ఓ గాయస్ ఇక్కడ వచ్చేసి అయితే లయన్ అయితే ఉంది. వామ్మో నాకు ఘోరం భయమైంది గాయస్ ఒకటేసారి. ఇగో లయన్ అయితే ఉంది గాయస్ ఇక్కడ. గాయస్ నా సెల్ అయితే చాలా హ్యాంగ్ అవుతుంది, ఎందుకు అర్థం కాదు. ఓవర్ గేమ్సా లేకపోతే వీడియో రికార్డింగ్ ఎక్కువ స్టక్ అవుతుందో అర్థమవుతలేదు. గాయస్ ఇదే గాయస్ ఆ ఇల్లు వచ్చేసి అయితే. గాయస్ ఇక్కడనే గాయస్ పెద్ద పెద్ద గ్యాంగ్స్టర్లు అందరు మీటింగ్ పెడతారు ఇంట్లోనే. నా వచ్చేసి అయితే మొన్న వచ్చినప్పుడైతే చూస్తే ఫుల్ మంది అయితే ఉన్నారు గాయస్ ఇక్కడ. ఓకే మనం అయితే వెళ్దాం. గాయస్ ఇక్కడ చూసినట్లు వచ్చేసి భూత్ బంగ్లా గాయస్, కంపల్సరీ భూత్ బంగ్లా ఇది.
ఉన్నది. ఇక్కడ వచ్చేసి అయితే ఎక్కడ లయన్ ఉంది గాయ్స్, చూద్దాం ఇక్కడ నుంచి కనిపిస్తుందో. అది ఇక్కడ ఉన్నది గాయ్స్. మనం వచ్చేసి అయితే దగ్గరలో ఉన్నాం కానీ మనకు కనిపిస్తలేదు ఉంటుంది కానీ మనం చూద్దాం కనిపిస్తుందో. గాయ్స్ ఈ వీడియో వచ్చేసి అయితే కొంచెం అయితే బాగుంటుంది. అయితే తప్పకుండా లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. నా పెట్టిన వీడియోకి వచ్చేస్తే మీరు సిక్స్ హండ్రెడ్ వ్యూస్ అయితే తెచ్చారు, కానీ ఒక్క సబ్స్క్రైబర్ రాలేదు గాయ్స్. ప్లీజ్ గాయ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. Okay, bye.